యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి లోవాస్ అంటే లావాస్ లావాస్ అనే దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. లావోస్ అనే దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, ఇప్పుడు వారు ఇప్పుడు ఇది ఇరవై ఒకటో దేశం తీర్పు సందేశం వెళ్ళింది. ఎందుకంటే దేవుడు ప్రతి దేశం కోసం కూడా దేవుడు ఆయన పరిశుద్ధాత్మ ప్రేరేపణతో, పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుడు నాతో మాట్లాడుతున్న విధానాలు, ఆ సందేశాలు అన్నమాట ఇవన్నీ. ఎందుకు మరి లోవాస్ అనే దేశానికి దేవుని తీర్పు ఎందుకు వెళ్ళింది, కారణాలు ఏంటి, అసలు ఆ దేశంలో ఏం జరుగుతుంది అని నేను మోకాల ప్రార్థన చేశాను. దేవుని ప్రవక్తగా నేను మోకాల ప్రార్థన చేసేటప్పుడు దేవుడు లోవాస్ అనే దేశం కోసము చాలా స్పష్టంగా ఆయనకి వ్యతిరేకమైన విషయాలు కొన్ని తెలియపరిచాడు. కొన్ని ఆచారాలు దేవుడు తెలియపరిచాడు. ఆ ఆచారాలు ఏంటంటే మరి ఈ వీడియోలో మీకు వినిపిస్తాను, తెలియపరుస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను దేవుని ప్రవక్తని, వరల్డ్ ఆఫ్ ప్రేయర్ వారియర్ అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ఏం రాయమని చూసారా, prayer warrior of the world God's prophet Luka అంటే అర్థం ఏంటి? ప్రపంచం యొక్క దేవుని ప్రవక్త లూకా అంటే అర్థం ఏంటి? ప్రపంచం అంతా ఇప్పుడు నూట తొంభై ఐదు దేశాల మీదకి దేవుడు నాకు అధికారం ఇచ్చున్నాడండి. ప్రియమైన ప్రజలారా, ఎందుకు దేవుడు నాకు ఎందుకు అంత ఉన్న స్థాయిలో తీసుకెళ్ళాడు? కారణం ఏమిటంటే నేను ఆయన యందు భయభక్తులు కలిగి నేను జీవిస్తున్నాను కాబట్టి. అందుకే దేవునికి దేవుడు నేనంటే ఆయనకి ఎంతో ఇష్టం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకు ప్రతి దేశం కోసం దేవుడు ఎందుకు నాకు తీర్పు సందేశాలు పంపించమన్నాడు? అసలు ఏంటి అంటే, ఆయన యెహోవాకి నాకున్న రక్తబంధము దగ్గర దగ్గరగా మారిపోయిందనమాట. అంటే గాడ్ సిగ్నల్. ఇంకో విషయం చెప్పాలంటే దేవుని signal any time any time నా యొద్దకి వస్తూనే ఉంటుంది. అందుకే నా అర్థం అనమాట. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి ఈ వీడియో. ఎందుకు దేవుడు లావోస్ అనే దేశం దేశం కొరకు ప్రత్యేకంగా సందేశం పంపించమని బయలుపరిచాడు పరిశుద్ధాత్మ జ్ఞానంతో. ఒక మొన్నటి కాలంలో ఒక ముగ్గురు బ్రదర్స్ నాకు కాల్ చేశారు. కాల్ చేసి ఏమన్నారంటే, మరి మరి అన్ని దేశాల కొరకు మీరు తీర్పు సందేశాలు పంపిస్తున్నారు కదా, మరి దేవుడు మరి ఆ దేశాన్ని ఏం చేస్తాడని నాకు ఒక బ్రదర్ కాల్ చేసి నాతో మాట్లాడారు. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ కూడా ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే దేవుడు ఏమన్నాడంటే, భయపడకు, దిగులు పడకు, నేను నీకు తోడుగా ఉన్నాను అని నాకు దేవుడు దర్శనముల ద్వారా తెలియపరిచినందున నేను వీడియోలు పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే నేను ఏ దేశం మీద నాకు కోపం లేదు, ఏ దేశం మీద నాకు పగ లేదు, ఏ దేశం మీద నాకు ఇది కోపం లేదు, పగ లేదండి. ఎందుకంటే ఆయన చిత్తం నెరవేర్చడమే నాకు ధర్మం.
అర్థమవుతుంది కదా? ఎందుకే ఇంతమంది సేవకులు ఉన్నారు, ఇంతమంది బిషప్లు ఉన్నారు, ఇంతమంది ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు కూడా ఉన్నారు. ఇంతమంది అందరూ ఉన్నప్పుడు కూడా ప్రపంచానికి నూట తొంభై ఐదు దేశాల మీద దేవుడు నాకు అధికారం ఎందుకు ఇచ్చాడంటే ఆయన భయభక్తులు కలిగి జీవించడం ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఆయన చిత్తము నేను నెరవేర్చడం. ఆయన చిత్తము నేను నెరవేరుస్తున్నాను ఇప్పుడు. అంటే ఎంతమంది సేవకులు ఉన్నారు కానీ దేవుడు ఎందుకు అనేక దేశాల మీద దేవుడు ఎందుకు తీర్పు సందేశాలు పంపించమని చెప్పలేదు అంటే వాళ్ళు లోకంలో పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రవక్తలు, సేవకులు, భక్తులు, విశ్వాసులు, సువార్తకులు. అందుకే వాళ్ళని పక్కన పెట్టేశాడు దేవుడు. అందుకే నాకెందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు ఎస్ఐ ప్రవక్తలాగా, నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? కారణం ఏంటంటే ఆయన చిత్తము నేను నెరవేరుస్తున్నాను, ఆయన ప్రణాళిక నాలో ఉన్నది, ఆయన నిబంధన నేను నెరవేరుస్తున్నాను. కాబట్టి దేవుడు పూర్తిగా నన్ను ఎన్నుకున్నాడు. అందుకే ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. లావోస్ దేశం కోసం దేవుడు ఏంది తీర్పు సందేశం పంపించమన్నాడు? అసలు ఆ దేశంలో ఏం జరుగుతుంది? దేవునికి వ్యతిరేకమైన ఏమైనా కార్యాలు జరుగుతున్నాయా? దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు ఏమైనా చేస్తున్నారా లావోస్ దేశంలో? చూడండి ఇక్కడ ప్రియమైన ప్రజలారా, మీకు స్పష్టంగా వినిపిస్తున్నాను. చూడండి ఇక్కడ లావోస్, ఇక్కడ ఇరవై ఒకటో దేశం తీర్పు సందేశం. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉంది? స్థానము ఆగ్నేయ ఆసియా, జనసంఖ్య ఇక్కడ ఏమని రాస్తున్నాడంటే నలభై రెండు లక్షల మూడు వేలు అని రాశారు. కానీ ఇక్కడ చూస్తే గూగుల్లోనికి వెళ్ళి చూస్తే, ఇది పది సంవత్సరాల బ్యాక్ అనమాట ఈ ఫైల్. గూగుల్లోని చూస్తే ఏమున్నదంటే ఇక్కడ లోవాస్లో చూస్తే ఇక్కడ డెబ్బై ఏడు లక్షల మంది జనం ఉన్నారండి. చూడండి ఎంతమంది పెరిగారు చూడండి. అక్కడ పది సంవత్సరాల కింద చూస్తే లోవాస్లో ఎంత నలభై రెండు లక్షల ముప్పై వేల మంది, మూడు వేల మందే, ముప్పై వేలు కూడా కాదు మూడు వేల మందే. కానీ ఇక్కడ చూస్తే పది సంవత్సరాల బ్యాక్లోనికి వస్తే ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కాబట్టి ఇక్కడ డెబ్బై ఏడు లక్షల మంది జనం ఉన్నారు లోవాస్లో. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. అయితే దేవుని తీర్పు ఎందుకు వచ్చింది? అసలు దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు ఏమైనా పాటిస్తున్నారా అని చూస్తే ఇక్కడ ఒకటో పాయింట్కి వెళ్తే ఇక్కడ వీళ్ళట కొన్ని విగ్రహములు, దేవుణ్ణి కొన్ని దేవుల్ని వారం వారం పాటు పూజ చేస్తారండి. వారం పాటు వీళ్ళు ఆరాధన చేస్తారు. ఎందుకు? ఒక ఒక సమయంలో కూడా నేను కూడా ఆదివారం ఒక దేవుని పూజ చేసేవాడిని, సోమవారం ఒక దేవుని పూజ చేసేవాడిని, మంగళవారం ఒక దేవుని పూజ చేసేవాడిని, బుధవారం ఒక దేవుని పూజ చేసేవాడిని, గురువారం ఒక దేవుని పూజ చేసేవాడిని, శుక్రవారం ఒక పూజ ఒక దేవుని పూజ చేసేవాడిని, శనివారం ఒక దేవుణ్ణి పూజ చేసేవాడిని. అలాంటి జీవితం నాకు ఉండేది ఒక సమయంలో. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో.
అర్థమవుతుంది ప్రియమైన ప్రజలారా? అదే ప్రణ అదే ఆచారము మరి లావోస్ దేశంలో నాకు కనపడింది. చూడండి ఇక్కడ ఏం రాయబడి ఉంది చూడండి. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే ఈ లావోస్ అనే దేశంలో వీళ్ళు వారానికి ఒక దేవుడిని పూజ చేస్తారండి. వారానికి ఒక దేవుడు. చెప్పాను కదా, నా జీవితం అలా మారి ఇప్పుడు రెండు వేల అంటే నో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో అబౌవ్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం కూడా కావచ్చు. ఆ టైంలో నేను చిన్నతనం నుండి నేను ఎప్పుడైతే నా ఏజ్ వచ్చిన తర్వాత ఎప్పుడు యవన ప్రాయంలో ఉండేటప్పుడు నేను వారానికి ఒక దేవుని పూజ చేసేవాడిని చెప్తున్నాను. ఆ తర్వాత నేను మ్యాటర్ చెప్తాను. ఎందుకంటే ఆ అన్ని దేవుళ్ళు పూజ చేసినప్పుడు కూడా ఏ దేవుడు నాకు సాయం చేయలేదు, ఏ దేవుడు నాకు సపోర్ట్ రాలేదండి. అందుకే ఇప్పుడు దేవుని ప్రవక్తగా ప్రపంచానికి దేవుడు నాకు అధికారం ఇచ్చాడు. The world prayer warrior, ఇక్కడ అదే రాశారు, prayer warrior of the world God's prophet Luka. అంటే నూట తొంభై ఐదు దేశాల మీద ఈ రోజున దేవుడు నాకు అధికారం ఇచ్చి ఉన్నాడు. చూడండి ప్రియ, నాకు ఇంగ్లీష్ రాదు, నాకు తెలుగు మాత్రమే, హిందీ కూడా రాదు, కొంచెం కొంచెం. బిఆర్ వాళ్ళతో మా కంపెనీలో డ్యూటీ చేస్తున్నాను కదా ఇప్పుడు, ఆ డ్యూటీ చేసిన తర్వాత బిఆర్ వాళ్ళతోటి కొంచెం కొంచెము హిందీ నేర్చుకున్నా. అలాగే ఇంగ్లీష్ కూడా నాకు ఎక్కువ రాదు, ఏదో కొంచెం కొంచెం మాటలే. కానీ దేవుడు ప్రపంచ దేశాల మీదకే దేవుడు అధికారం ఇచ్చాడు. దేవునికే యుగ యుగముల మహిమ కలుగును గాక, ఆమేన్. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇక్కడ లావోస్ కంట్రీ అంటే దేశం కొరకు దేవుడు ఏమని ఆయన తీర్పు ఎందుకు వచ్చింది, దేవుడు లావోస్ దేశాన్ని ఎందుకు ఆయన దేశాన్ని నాశనం చేయాలనుకుంటాడో చూడండి. ఇక్కడ ఏమిటి, ఆదివారం అంటే సూర్యుడిని పూజ చేస్తారట. ఆదివారము సూర్యుడి సూర్యుని దేవుడిని పూజ చేస్తారట. సోమవారం అట సోమవారం అట శివుడు పూజ చేస్తారట. మంగళవారము హనుమంతుడు పూజ చేస్తారట. బుధవారము వినాయకుడి పూజ చేస్తారట. వినాయకుడి పూజ చేస్తారు, శ్రీకృష్ణుడు పూజ చేస్తారు, ఈ చాలా దే దేవుళ్ళు పూజ చేస్తారట. ఎప్పుడు మరి బుధవారం అట. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇన్ని దేవుళ్ళని వాళ్ళు పూజ చేస్తారు కానీ యేసుక్రీస్తుని మాత్రం పక్కన పెట్టేశారు. యెహోవా దేవుని పూర్తిగా వీళ్ళు మర్చిపోయారు. చూడండి, ఆదివారం అట సూర్యుని పూజ చేస్తారు, మంగ సోమవారం అట శివుడికి పూజ చేస్తారు, మంగళవారం అట హనుమంతుడికి పూజ చేస్తారు, బుధవారం అట వినాయకుడికి, శ్రీకృష్ణుడికి, వీళ్ళందరికీ పూజ చేస్తారట. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి ఈ వీడియో, ఓకేనా? ఈ జనాభా డెబ్బై ఏడు లక్షల మంది జనాభా అండి ఈ లోవస్లో, లావోస్ దేశంలో. కానీ ఇక్కడ మూడో పాయింట్కి వస్తే ఏముందట, కింగ్ లవ్ అని ఒక మనిషినట విగ్రహంలో పెట్టాడట. కింగ్ లవ్ అనే ఒక రాజుని వాళ్ళ దేవుడిగా భావిస్తారట. ఎవరిని? కింగ్ లవ్ అని మనిషిని విగ్రహం పెట్టుట అంటే కింగ్ లవ్ అనే ఒక ఒక రాజు వాడట. కింగ్ లవ్ అంటే ఆ దేశం కోసం ఎక్కువగా శ్రమించడం, ఎక్కువగా ప్రాణాలు త్యాగం చేయడం బట్టి ఆ దేశానికి ఆ రాజుగా భావించారు, దేవుడిగా భావిస్తారట. అది కూడా నేను చూశాను గూగుల్లో ఆ విగ్రహం.
నాలుగో పాయింట్కి వస్తే చిన్న పిల్లల గట్ట వీళ్ళట ఏ డ్యాన్స్ ప్రోగ్రాలు అయ్యేటప్పుడు కానీ ఏ ఏమైనా ప్రోగ్రాలు జరిగేటప్పుడు కానీ వీళ్ళు మందు అలవాటు నేర్పిస్తారండి. చిన్న చిన్న యవ్వనము అంటే పన్నెండు సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల పిల్లలకట వీళ్ళు మందు అలవాటు చేస్తున్నారండి. ఈ దేశంలో మందు అలవాటు చేస్తున్నారు చిన్న పిల్లలకి, ఓకేనా, మందు అలవాటు చేస్తున్నారు. నెక్స్ట్ ఐదో పాయింట్కి వస్తే కొన్ని వేల విగ్రహములు పూజ చేస్తున్నారు. అంటే ఈ లావోస్ అనే దేశంలో చాలా వే చాలా వేల కోట్లు చాలా వేల అంటే కొన్ని వేలు కొన్ని వేల విగ్రహములట ఈ లావోస్ దేశంలో ఉన్నాయి. అంటే ఈ విగ్రహములట వీళ్ళు పూజ చేస్తున్నారు, కొన్ని వేల విగ్రహములట. చూడండి, ఆరో పాయింట్కి వస్తే బుద్ధుడిని ఎక్కువగా ప్రేమిస్తున్నారండి ఈ దేశంలో. ఈ బుద్ధుడిని ఎక్కువగా ప్రేమిస్తున్నారు ఈ దేశంలో. ఏడో పాయింట్కి వస్తే లావోస్ దేశంలో హిందువులు బుద్ధులు విగ్రహములు కొన్ని వేల ఉన్నాయి. ప్రియమైన ప్రజలారా, అందుకే క్రిస్టియన్స్ not Christian. ఇక్కడ ఏం రాబడింది చూడండి. ఇక్కడ లావోస్ కంట్రీలో ఏముంది, విశ్వాసులు one point zero one point nine percent మాత్రమే, అధిక సంఖ్యలో బౌద్ధులు, కొందరు ముస్ సాంప్రదాయ పరులు, కొందరు ముస్లింలు కూడా ఉన్నారని ఇక్కడ మరి ఇక్కడ తెలుస్తుంది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా. అందుకే ఈ దేశం మీదకి దేవుని తీర్పు వచ్చింది. అంటే అర్థం ఏమిటి? లావోస్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి ఈ లావోస్ అనే దేశాన్ని దేవుడు ఎప్పుడు అంతం చేస్తాడో తెలదు, కానీ అతి తొందరలోనే ఈ దేశానికి అంతమై ఈ దేశం అంతమయ్యే అవకాశాలు ఉన్నాయని దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో తెలియపరుస్తున్నాను. ఓకేనా ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా వినండి. ఎందుకంటే చాలా లేట్ అయింది, ఫోర్ డేస్ అయింది ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏ వీడియో పెట్టాను, ఫోర్ డేస్ అల్బేనియా అల్బేనియా దేశం కోసం పెట్టింది. ఫోర్ ఫోర్ డేస్ లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందంటే మాకు జనవరి ఫస్ట్ వచ్చింది, తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫైవ్ అని వచ్చింది. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఎన్ని పండుగలు వచ్చినా నా సందేశాలు మీద నీవు మరవకు, ఎంత తొందరపడితే ఎంత తొందర పంపిస్తే అంత మంచిది భక్తుడా అని దేవుడు నాకు ఎక్కువగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఎక్కువ ప్రెజర్ జరుగుతుంది. కాబట్టి మరి ఇరవై ఒకటో దేశం లావోసు, మరి ఇరవై రెండో దేశం నెక్స్ట్ వీడియో ఇరవై రెండో దేశము విరాకు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ దేశాలన్నిటి మీద దేవుడు ఎలాంటి తీర్పు తీర్చబోతున్నాడు అది మీరు తెలుసు చూడాలి కళ్ళతోటి. కళ్ళతో చూడాలంటే టీవీలు చాలామందికి ఉన్నాయి, ప్రపంచం చాలామంది దగ్గర టీవీలు ఉన్నాయి. ఒక ఇప్పుడు నేను దేవుని ప్రవక్తగా ఎన్ని దేశాల మీదకి, వంద దేశాల మీదకి తీర్పు సందేశాలు పంపిస్తున్నాను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో, అంటే దేవుని వాక్కుతో. నేను నాన్న కాదు, నేను పంపించట్లేదు, ఆయన యెహోవా ఆత్మ నా యొద్ద నుండి పంపిస్తుంది.
అర్థమవుతుంది కదా? అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క వింతలు ఉన్నాయండి, ఒక్కొక్క దేశంలో కొన్ని ఆచారాలు ఉన్నాయి, ఒక్కొక్క దేశంలో కొన్ని ఆచారాలు పాటిస్తున్నారు. కానీ యెహోవా దేవుడికి పూర్తిగా మర్చిపోతున్నారు కొన్ని దేశాలు. అందుకే ఆయన ఉగ్రత కొన్ని దేశాల మీద, తీర్పు సందేశాల మీదుగా. తీర్పు అంటే అర్థం ఏంటంటే ఆ దేశము వినాశనం అంటే అంతం. అదే ఏ రూపంలో అయినా సరే దేవుడు అంతం చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్తగానండి. ఈ వీడియో మరి పది మందికి షేర్ చేయండి. నేను ఎన్ని వీడియోలు పంపిస్తాను, ఒకవేళ కానీ నా యూట్యూబ్ ఛానల్ పేరు కానీ తెలకపోతే, ఈ యూట్యూబ్ ఛానల్ పేరు ఎవరికైనా తెలకపోతే నేను యూట్యూబ్ ఛానల్ పేరు కూడా పెడతాను ఒక వీడియోలో. ఎందుకంటే prapanchaniki devuni vakku నా యూట్యూబ్ ఛానల్ అండి, prapanchaniki devuni vakku. కాబట్టి ఆ వీడియో మరి ఆ టైప్ ఇంగ్లీష్లో మీరు నోటితో వాయిస్ వాయిస్ రికార్డింగ్ టైప్ చేస్తే టైప్ చేస్తే పదాలు టైప్ చేస్తే నీ కంపల్సరిగా నా వీడియోస్ మీకు వస్తాయి. ఓకేనా? అందరికీ యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నా మరొకసారి.